తెంపినారు.
కరెంట్ ఆపేసి, లైన్లు అంతా తెంపి, ఈ గ్లాసులు అంతా, ఇల్లు అంతా అట్లా ధ్వంసం చేసి, వైర్లు లాగేసి ధ్వంసం చేసి,
బైకులు, బైకులు.
బండ్లని, కరెంట్ వైర్లని,
బైకులు.
గ్లాసులు చూడండి సార్, ఎట్ట పగలు ఇంట్లో ఆడోళ్ళు వచ్చి మా పెద్దమ్మ కూడా అట్టే రాడితో కొట్టుంటారు సార్.
ఇంట్లో ఉన్న పైపులు, వాటర్
పైపులు చూడండి, పైపులు, ట్యాంక్.
సార్, బైక్ చూడండి సార్.
బైక్ చూడండి సార్. టూ వీలర్ని ఎట్ట ధ్వంసం చేస్తుంటారా వచ్చే. ఆ బైక్ చూడండి సార్, ఆ పక్క చూడండి సార్, ఆ బైక్.
ఈ బైక్.
ఇదో చూడండి, దౌర్జన్యంగా వచ్చి అంటే 40-50 మంది.
ఇక్కడ చూడండి సార్,
మధ్యస్థ మాట్లాడతాము, మధ్యస్థ కాంప్రమైజ్ మాట్లాడతాము, కాంప్రమైజ్. ఆ గ్లాస్ చూడండి, అదే కిటికీ చూడండి సార్, ఆ కిటికీ సార్, పైపులు నిచ్చిండే చూడండి, దో ఆడ రాయలు నిచ్చిండే చూడండి.
மேல பாரு, அங்கிருந்து
ఆడంతా ఇంచు ఇంచు పై డేస్ రాళ్ళు చూడండి.
ఉండే.
சார், இங்க சார், இங்க வாங்க சார். அண்ணா, இங்க வாங்க சார். ஏசி
ఏసీని ఇల్లునే ధ్వంసం చేసేసి.
உள்ள.
లోపల తీసుకోండి, లోపల తీసుకోండి. లోపల తీసుకోండి.
சார், அப்படி பாருங்க சார், டிவி கிட்ட பாருங்க சார்.
ఇక్కడ పైకి రండి సార్.
పుల్లూరు గ్రామం, ఎస్ఆర్పురం మండలం, పుల్లూరు హెచ్డబ్ల్యూ మాది. నిన్న టీడీపీ జనసేన నాయకులు వచ్చి మా గ్రామంలో ప్రచార టైం ముగించిన తర్వాత నిన్న అనగా ఆదివారం నాడు 3 గంటల ప్రాంతంలో దౌర్జన్యంగా ప్రవేశించి మా కాలనీ వాసులను వారు ఈవీఎం మిషన్ తీసుకొచ్చి, డమ్మీ మిషన్ తీసుకొచ్చి వారు మమ్మల్ని బెదిరించడం జరిగింది. వారికి మేము లొంగనందువలన కులం పేరుతో మమ్మల్ని దూషించి, రేపటికి అనగా ఎలక్షన్ అయిన తర్వాత మీ కథ చూస్తాము అని మాల నా కొడుకులారని దూషించి మా మీద దౌర్జన్యంగా చెలాయించడం జరిగింది. తర్వాత ఈరోజు ఈ ఎలక్షన్ అయిన తర్వాత వారు 8 గంటల ప్రాంతంలో గ్రామంలో చొరబడి విద్యుత్ తీగలను, కరెంట్ను తీసివేసి అక్రమంగా ప్రవేశించి 100 మంది యువకులు, జనసేన టీడీపీ నాయకులు ప్రవేశించి మారణాయుధాలతో వచ్చి ప్రతి ఒక్కరిని భయభ్రాంతులు గురి చేసి బ్యాట్, క్రికెట్లు, కిట్లు అవి తీసుకొచ్చి, స్టిక్స్ అవి తీసుకొచ్చి మూడు నాలుగింటిని ధ్వంసం చేయడం జరిగింది. ఇంటిలో ఉన్న ఫర్నిచర్స్, వాటర్ ట్యాంకు వీటన్నిటిని పగలగొట్టారు. చిన్న ఒక బట్టల దుకాణం ఉంటే ఆ బట్టల దుకాణంలో ఉన్న బట్టల దుకాణం కూడా పగలగొట్టి వాటిలో ఉన్న డబ్బులను అపహరించడం జరిగింది. కాబట్టి పై అధికారులు మా మీద దయించి మేము మాకు నచ్చిన అభ్యర్థికి మేము ఓటు వేయడమే మేము చేసిన నేరమా? అంబేద్కర్ కలుగజేసిన రాజ్యాంగం ప్రకారం మా యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం మేము చేసిన నేరమా? కాబట్టి పై అధికారులు మా మీద దయించి మాకు న్యాయం చేయవలసిందిగా గ్రామస్తులందరూ ఏకకంఠంతో కోరుచున్నాము.
ప్రెస్.
ఈ లైన్ అంతా వాళ్ళు తెంపినారా?
అవును.
కరెంట్ ఆపేసి.
కరెంట్ ఆపేసి, లైన్లు అంతా తెంపి, ఈ గ్లాసులు అంతా, ఇల్లు అంతా అట్టే ధ్వంసం చేసి, వైర్లు లాగేసి ధ్వంసం చేసి, దో, బండ్లని, కరెంట్ వైర్లని,
బైక్లు.
గ్లాసులు చూడండి సార్, ఎట్ట పగలు చూడండి సార్.
పైపులు, వాటర్
ఇంట్లో ఆడోళ్ళు వచ్చి మా పెద్దమ్మ కూడా అట్టే రాడ్తో కొట్టున్నారు సార్. దో, పైపులు చూడండి, పైపులు, ట్యాంక్.
సార్, బైక్ చూడండి సార్.
బైక్ చూడండి సార్. టూ వీలర్ ఎట్ట ధ్వంసం చేస్తున్నారా వచ్చే. ఆ బైక్ చూడండి సార్, ఆ పక్క చూడండి సార్, ఆ బైక్.
ఈ బైక్.
ఇదో చూడండి, దౌర్జన్యంగా వచ్చి అంటే 40-50 మంది.
ఇక్కడ చూడు సార్,
எலெக்ஷன் முடிஞ்சிட்டு நாங்கள் துணி கடைக்கு துணி போகணும்னு ஈரோடுக்கு 1 லட்ச ரூபா நாங்கள் காசு வச்சுருந்தோம். மொத்தம் காசு எடுத்துட்டாங்க. எல்லாம் புடுங்கி பார்த்தாங்க. அதெல்லாம் புடுங்க வரல. துணியெல்லாம் கீழே வச்சுட்டு எல்லாத்தையும் உடச்சிட்டு போயிட்டாங்க.
கிளாஸ் குடுத்துக்கோ, சந்திரபாபு நாயுடு ஓட்டு போடல, பவன் கல்யாண் ஓட்டு போடலன்னு சொல்லி அடிச்சாங்க சார். 70-80 பேர் வந்து ஊராரெல்லாம் சேர்ந்து அடிச்சாங்க. சரி, காலனி மேல வந்தாங்க. எங்க ஊர்லயே அவ்வளவு பசங்க இல்ல, சின்ன எவ்வளவு பசங்க இருக்கிறாங்க. எல்லார் வீட்டுக்கும் உடச்சு, இந்த வீட்டுல ரெண்டு ஊரு, கீழ ஊரு, மேல ஊரு, ரெண்டு ஊரும் வந்து ஒரு காலனியை பிடிச்சி, நீங்க ஓட்டு போடல, நீங்க பறையனுங்க, நீங்க எங்களுக்கு தானே ஓட்டு போடணும்னு அடிச்சாங்க சார். கேஸ்ட் ஃபீலிங் வச்சு அடிச்சானுங்க. அவனுக்கு ரெண்டு பேரும் கிளாஸ் கொடுத்துக்காரனும், அவன் டிடிபி காரனும் ரெண்டு பேரும் அடிச்சானுங்க.
என்ன பேருமா பேரு?
என் பேர் குப்பம்மா சார்.
అన్న, లోపల ఉన్నారు.
இங்கே எது ஒன்று காசு நாங்கள் மத்திய சிகிச்சை தேவையில்லை.
అన్న, ఏం జరిగిందన్నా?
టీడీపీకి ఓటు వేయలేనేసి వైఎస్ఆర్ వచ్చి అందరు కొట్టినారు.
అంటే పక్క ఊరోళ్ళు?
పక్క ఊరోళ్ళు.
ఎంతమంది వచ్చారు?
ఒక 100 మంది వచ్చారు.
100 మంది వచ్చి మీరు టీడీపీకి ఓటు వేయలేదు, అందుకు వచ్చి మీ ఇంటి పైకి వచ్చి కొట్టారా?
ఇంటి పైకి గ్యారెంటీ వచ్చి.
ఇంటి పైకి వచ్చి.
అవును.